సార్వత్రిక ఎన్నికల్లో మెజారిటీ సాధించిన జాతీయ ప్రజాస్వామ్య కూటమి ఎన్డీఏ ప్రభుత్వ ఏర్పాటు దిశగా చర్యలు వేగవంతం చేసింది ఇప్పటికే ప్రధాని మోదీ నివాసంలో జరిగిన సమావేశంలో ఎన్డీఏ నేతగా ప్రధాని నరేంద్ర మోదీని కూటమి పక్షాలు ఏకగ్రీవంగా ఎన్నుకున్నాయి ఈ నెల తొమ్మిదిన ప్రధాని మోదీ ప్రమాణ స్వీకారోత్సవం జరగనుంది కూటమి పరంగా లాంఛనాలన్నీ పూర్తి కావడంతో కొత్త ప్రభుత్వ ఏర్పాటుకు అవకాశం ఇవ్వాలని కోరుతూ ఎన్డీఏ నేతలంతా శుక్రవారం రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు అధికారికంగా విజ్ఞప్తి చేయనున్నారు అంతకంటే ముందు భాజపా పార్లమెంటరీ పార్టీ సమావేశమై మోదీని తమ ఎన్నుకోనుంది తర్వాత ఎన్డీఏ పక్షాల సీఎంలు ఉప ముఖ్యమంత్రులు సమావేశమై మోదీ నాయకత్వానికి మద్దతు పలకనున్నారు నిన్న నిర్వహించిన సమావేశంలో ఎన్డీఏ పక్షనేతగా మోదీ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు ఆ సమావేశంలో తెలుగుదేశం అధినేత చంద్రబాబు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ జేడియూ చీఫ్ నితీష్ శివసేన అధినేత ఏకనాథ్ తో పాటు ఇరవై ఒక్క పార్టీల నేతలు పాల్గొన్నారు మోదీ నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం చేపట్టిన ప్రజా సంక్షేమ విధానాలతో పదేళ్లలో దేశంలోని నూట కోట్ల మంది అన్ని రంగాల్లో అభివృద్ధి చెందినట్లు ఓ తీర్మానం I'm